వెలుగు, మనిషిలోన విరబూసిన మల్లెల నడుగు, స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు. రంగు రంగు పువ్వులన్నీ మెరిసిపోతాయి, దండలాగా అల్లకుంటే చెదిరిపోతాయి. రంగు రంగు పువ్వులన్నీ మెరిసిపోతాయి, దండలాగా అల్లకుంటే చెదిరిపోతవి. ఎవరికి వారే ఉంటే ఒంటరవుతాము, ఎవరికి వారే ఉంటే ఒంటరవుతాము. స్నేహమనే దారముతో దగ్గరవుతాము. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు. తోడు కలిసి పాలన్నీ పెరుగు అవునులే, తోడు కలిసి పాలన్నీ పెరుగు అవునులే. ఇచ్చి పుచ్చుకుంటేనే ప్రేమ పెరుగులే, ఇచ్చి పుచ్చుకుంటేనే ప్రేమ పెరుగులే. త్యాగమనే గవ్వముతో చిలికినప్పుడే, ఆ త్యాగమనే గవ్వముతో చిలికినప్పుడే వెన్నె పూసలాగా స్నేహమెదగవచ్చులే. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, మనసులోన విరబూసిన మల్లెల నడుగు. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు. కొమ్మరెమ్మ కలిసుంటే చెట్టు కందము, కొమ్మరెమ్మ కలిసుంటే చెట్టు కందము. కులమతాలు కూల్చలేవు స్నేహ బంధము. కొమ్మరెమ్మ కలిసుంటే చెట్టు కందము, కులమతాలు కూల్చలేవు స్నేహ బంధము. త్యాగమనే గవ్వముతో చిలికినప్పుడే, త్యాగమనే గవ్వముతో చిలికినప్పుడే వెన్నె పూసలాగా స్నేహమెదగవచ్చులే. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు, మనసులోన విరబూసిన మల్లెల నడుగు. స్నేహమే జీవితాన వెన్నెల వెలుగు. Thank you, welcome.
Sir గారికి మన పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. చప్పట్లతో మనము స్పెషల్ thanks చెప్దాం. సార్ వాళ్ళు చెప్పినట్టు మనం అందరం కూడా ఇక్కడ ఒక 5 నిమిషాల పాటు విన్నాము, ఇక్కడ విన్నాము, ఇక్కడ వదిలేశాము అనేది కాకుండా తప్పకుండా సార్ వాళ్ళు మాట రూపంలో కావచ్చు, పాట రూపంలో కావచ్చు, మనకు ఈ తెలిపిన అంశాలన్నింటినీ జీవితాంతం గుర్తుపెట్టుకొని మనం కూడా ఒక ఆదర్శ వ్యక్తులుగా సమాజానికి, ఈ సొసైటీకి ఉపయోగపడే విద్యార్థులుగా, ఒక మంచి పౌరులుగా ఎదగాలని మనసారా కోరుకుంటూ ఇప్పుడు మన పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బాలలందరికీ మళ్ళీ ఆకాంక్షలు తెలుపుతున్నాను.